Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. దయచేసి అలాంటి పనులు చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట అరవై రెండవ భాగం. రోజులు గడుస్తున్న కొద్దీ ప్రవీణ్కి తగిలిన దెబ్బలన్నీ పూర్తిగా తగ్గకపోయినా కొద్ది కొద్దిగా తగ్గడం మొదలైంది. దాంతో నెమ్మదిగా నడుస్తూ పొలానికి కూడా వెళ్ళొస్తున్నాడు. ఈ మధ్యలో చాలాసార్లు స్వర్ణకి అక్కడి నుండి వెళ్ళిపోమ్మని ఎంతో చెప్పాడు ప్రవీణ్. కానీ స్వర్ణ వినలేదు సరికదా, పూర్తిగా ప్రవీణ్ పనులన్నీ తనే చేయడం మొదలెట్టింది. ఎంత చెప్పినా తను వినకపోవడంతో ఇక చెప్పడం మానేశాడు ప్రవీణ్. కానీ చలపతికి స్వర్ణ ఎప్పుడు ఎదురుపడినా పిచ్చిదని తింగరిదని ఏదో ఒకటి అంటూ హేళన చేస్తుండడంతో చలపతికి పూర్తిగా ఎదురుపడ్డం మానేసింది స్వర్ణ. స్వర్ణ స్వర్ణ అంటూ భాగ్యం పిలవడంతో ఏంటత్తయ్యా అంటూ వెళ్ళింది స్వర్ణ. ఇదిగో రాత్రి అన్నం మిగిలింది, తీసుకెళ్ళి గొడ్లకి వేసిరమ్మా. సరే అత్తయ్య అంటూ గిన్నె తీసుకెళ్ళి సరిగ్గా పదిహేను రోజుల తర్వాత చిన్నయ్య గారు చిన్నయ్య గారు అంటూ వచ్చింది మంగ. తనని ఎగాదిగా చూసిన స్వర్ణ, నువ్వా మంగా, ఏంటి ఇలా వచ్చావు? ఏం లేదు స్వర్ణమ్మ, ప్రవీణ్ బాబుకి పూర్తిగా తగ్గిపోయింది కదా, పొలానికి కూడా వెళ్తున్నారని తెలిసి ఇలా వచ్చాను అంటూ సవరం కట్టిన తన జడని ముందుకు వేసుకుని వయ్యారంగా చెప్తుంటే అయోమయంగా, ప్రవీణ్ పొలానికి వెళ్తుంటే నువ్విక్కడికి రావడం ఎందుకు? మెలికలు తిరుగుతూ, అదేంటమ్మా అలా అంటారు, ప్రవీణ్ బాబుకు ఎప్పటినుండో అన్నీ నేనే కదా. అన్నీనా అంటే? కిలకిలా నవ్వుతూ, ఎందుకు కదమ్మా మిమ్మల్ని అందరూ తింగరి మేళం అనేది, అన్నీ నేనే అంటే మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? ప్రవీణ్ బాబు పొద్దున్నుండి సాయంత్రం వరకు పొలంలో ఉంటాడు. ఆ తర్వాత అదే మొన్న మిమ్మల్ని పాడు చేశారు చూడండి, అక్కడ రాత్రంతా నాతో ఉంటాడు అనగానే షాక్గా, ఏంటి? అవునమ్మా, ప్రవీణ్ బాబుకి నేను ఒక్క పూట పక్కన లేకపోతే అసలు నిద్ర పట్టదనుకోండి. అలాంటిది దాదాపు నెల రోజుల నుండి ఎలా చేస్తున్నారో ఏంటో. ఆయన అడిగి ఇక్కడికి వద్దామనుకున్నాను, కాకపోతే అసలే ఒళ్ళు బాలేని మనిషి కదా, ఇబ్బంది అవుతు పడతాడేమోనని ఆగిపోయాను. ఇప్పుడిక పొలానికి కూడా వెళ్తున్నాడంటే అంతా బాగైపోయినట్టే కదా, అందుకే వచ్చాను. ఎంతకీ స్వర్ణ రాకపోవడంతో బయటకొచ్చిన భాగ్యం ఈ మాటలు విని, నీకెన్నిసార్లు చెప్పానే వాడి దగ్గరికి వెళ్ళొద్దని, మళ్ళీ వాడి వెంట పడుతున్నావా అని అడిగింది కోపంగా భాగ్యం.
ఇది మరీ బాగుందమ్మా, మాదెప్పటినుండో ఉన్న సంబంధం. పైగా అమృతమ్మతో పెళ్లి కాకపోతే ఆయన నన్ను పెళ్లి కూడా చేసుకుంటానన్నాడు. ఏదో ఆ రోజు పొరపాటున నా బదులు ఈ స్వర్ణమ్మ అక్కడున్నందుకు పాపం ప్రవీణ్ బాబు చచ్చినట్టు ఈ పిచ్చి పిల్లని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. చెప్పుతో కొడతా, ఎవరీ పిచ్చిది? తను నా కోడలు. ఇంకోసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ముఖం పగలగొడుతుంది. జాగ్రత్త, పో ఇక్కడి నుండి. వెళ్తానమ్మా. ఇంతకీ ప్రవీణ్ బాబు ఎక్కడున్నారో చెప్పండి, పొలంలో కనిపించలేదు అంటుంటే కన్నీళ్లతో లోపలికెళ్ళబోతుంటే అప్పుడే పొలం నుండి వచ్చాడు ప్రవీణ్. తనని చూడగానే, ప్రవీణ్ బాబు వచ్చేశావా? నీకోసమే వచ్చాను. ఒంట్లో ఎలా ఉంది? పొలానికి కూడా వెళ్తున్నావని విన్నాను, అందుకే వచ్చాను. రాత్రికి పంపుసెట్టు దగ్గరికి రమ్మంటావా అంటుంటే, ఏరా ఇంకా దీంతో తిరగడం మానలేదా అంటూ భాగ్యం కేకలేసింది. ఏడుస్తూ అక్కడి నుండి లోపలికెళ్ళి తలుపేసుకుంది స్వర్ణ. స్వర్ణ, ఏ స్వర్ణ ఆగు అంటూ ప్రవీణ్ లోపలికెళ్తుంటే తన చెయ్యి పట్టుకుని, ప్రవీణ్ బాబు మళ్ళీ లోపలికెందుకు, పదబాబు ఇలాగే వెళ్ళిపోదాము అంటుంటే, ఛ విసిగించకుండా వెళ్ళవే. ఆహా మీరు వస్తానంటేనే వెళ్తాను. అబ్బా వస్తాలే, ముందు నువ్వు వెళ్ళు అనగానే హ్యాపీగా ఫీల్ అవుతూ, అట్టాగే బాబు త్వరగా వచ్చేయండి అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది మంగ. స్వర్ణ, స్వర్ణ ఒకసారి డోర్ తీ ప్లీజ్ స్వర్ణ, ఒకసారి నేను చెప్పేది విను అంటున్న స్వర్ణ ఎంతకీ తలుపు తీయకపోవడంతో ఛ అనుకుంటూ పక్కకి రాగానే, ఇన్ని రోజులు ఆ పిల్ల మొహం చూసైనా నువ్వు మారతావనుకున్నాన్రా. అది కాదమ్మా, నేనసలు ఇక నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు మారతావన్న నమ్మకం నాకు పూర్తిగా చచ్చిపోయిందంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది భాగ్యం. హాయ్ అమృత, ఒంట్లో ఎలా ఉంది అని అడిగింది చెకప్కి వచ్చిన అమృతని డాక్టర్ కీర్తి. బాగుంది డాక్టర్ గారు. ఏం బాగు కీర్తి, అసలు ఫుడ్డే తినదు, తనకి తినిపించేసరికి నా ప్రాణం తోకొస్తుందనుకో. అవునా అమృత, మీ బావని అంతలా ఇబ్బంది పెడుతున్నావా? నవ్వి, అలాంటిదేమీ లేదు డాక్టర్ గారు, మా బావకి నా మీద కేరింగ్ ఎక్కువైపోయి అలా అనిపిస్తుంది అంతే. మీ బావ కేరింగ్ ఎక్కువైందో నీ నెగ్లిజెన్స్ ఎక్కువైందో నేను చెప్తాను, పద చెక్ చేస్తాను అంటూ తనని లోపలికి తీసుకెళ్ళింది కీర్తి. బేబీ మూమెంట్స్ అన్నీ బాగానే తెలుస్తున్నాయా అమృత? నవ్వుతూ తలూపింది అమృత. ఒకసారి ఇన్నర్ చెకప్ చేస్తాను, భయపడకు. కంగారుగా నొప్పిగా ఉంటుందా డాక్టర్ గారు? లైట్గా పెయిన్ వస్తుంది, నువ్వు భయపడిపోయి బాడీని టైట్ చేసావంటే పెయిన్ ఎక్కువ అవుతుంది, కాబట్టి ఫ్రీగా వదిలేయి, ఓకేనా? భయపడుతూనే సరేనని తలూపింది అమృత. నవ్వుతూ గుడ్ అని చేతికి గ్లౌజ్ వేసుకుని చెకప్ స్టార్ట్ చేయగానే ఒక్కసారిగా అమ్మా అంటూ అమృత అరిచిన అరుపుకి ఉలిక్కిపడిన అర్జున్ కంగారుగా లోపలికి రాబోతూ అతి కష్టంగా తనని తను కంట్రోల్ చేసుకుని రెండడుగులు వెనక్కి వేశాడు. కుదురుగా ఉండలేక అటూ ఇటూ తిరుగుతూ ఫ్రస్ట్రేట్ అవుతుంటే, పెయిన్ ఎక్కువగా ఉందా అమృత? అప్పటికే నొప్పికి ముఖమంతా ఎర్రగా కమిలిపోగా అవునన్నంటూ తలూపింది అమృత. మరేం పర్వాలేదు, భయపడకు అంటూ నర్సుని కూడా వద్దని తనే స్వయంగా అమృతను పైకి లేపి నడిపించుకుంటూ వస్తుంటే రెండంగల్లో అక్కడికి వచ్చిన అర్జున్ కంగారుగా, కీర్తి ఏమైంది అంటూనే అమృతని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఏం లేదు అర్జున్, ఇన్నర్ చెకప్ చేశాను, ఫస్ట్ టైం కదా, కాస్త భయపడింది అంతే అని చెప్పి తన సీట్ దగ్గరికి వెళ్ళింది కీర్తి. అమలు, బాగా నొప్పిగా ఉందా? నవ్వుతూ, పర్వాలేదు బావా, కాసేపటికి తగ్గిపోతుందని డాక్టర్ చెప్పారు. సరే పద అంటూ నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకెళ్ళగానే కీర్తి నవ్వుతూ, అమృత, అర్జున్ చెప్పింది నిజం, నువ్వు ఫుడ్ అస్సలు సరిగా తీసుకోవట్లేదు, చాలా వీక్గా ఉన్నావు. ఇలా అయితే డెలివరీ టైంలో ప్రాబ్లం వస్తుంది. ముందైతే కొన్ని టెస్టులు రాస్తాను, చేయించుకుని రండి అని చెప్పి నర్స్తో అమృతను పంపించగానే, ఏమైంది కీర్తి, తన కండిషన్ అంతా బాగానే ఉందా? అంతే బాగానే ఉంది అర్జున్, కాకపోతే బాగా వీక్గా ఉంది. అయితే కొంచెం కూడా ప్రెషర్ని తట్టుకోలేకపోతుంది. అయితే నార్మల్ డెలివరీకి ఏమైనా దానికి ప్రాబ్లం రాకూడదంటే ఇప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అంటూనే రిసెప్షనిస్ట్ రాసిస్తూ, ఇంతకీ మీరిద్దరూ ఇంటిమేట్ అయ్యి ఎన్ని రోజులవుతుంది? లేదు కీర్తి, మేమిద్దరం ఇంతవరకు కలిసింది జస్ట్ ఒక్కసారే. ఆశ్చర్యక, అదేంటి ఆ తర్వాత అంటూ ఆగిపోయింది కీర్తి. అవును కీర్తి, తను కొంచెం వీక్గా ఉందన్నావు కదా, అందుకే రిస్క్ చేయలేదు. నవ్వి, వెరీ గుడ్ అర్జున్, ప్రజెంట్ తన బాడీ కండిషన్కి మీరిద్దరూ దూరంగా ఉండడమే మంచిది. కానీ డెలివరీకి ఏం ప్రాబ్లం లేదుగా కీర్తి? నార్మల్ డెలివరీ చేయడానికి అన్ని జాగ్రత్తలు చెప్పి, నువ్వేం కంగారు పడకు, మెడిసిన్స్ చేంజ్ చేశాను, రెగ్యులర్గా వాడండి అని చెప్పడంతో సరేనని అమృతని తీసుకుని వెళ్ళిపోయాడు అర్జున్. ఇంటికి వచ్చి రాగానే కనీసం డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా బెడ్ మీద వాలిపోయింది అమృత. ఏ అమలు, ఏంటిలానే పడుకున్నావు, ఫ్రెష్ అవ్వవా? లేదు బావా, నాకేదోలా ఉంది, పడుకుంటాను. అది కాదమ్ము, కొద్దిగా ఫ్రెష్ అవ్వు, రిలాక్స్డ్గా ఉంటుంది. లేదు బావా, అస్సలు ఓపిక రావట్లేదు, ఏదోలా ఉంది, కావాలంటే డ్రెస్ చేంజ్ చేసుకుంటానులే. సరే పద, నేను స్నానం చేయిస్తాను. నువ్వా? ఏ ఏమైంది? నువ్వా? అవును. ఏ ఏమైంది? వద్దులే బావా, ఒక్కరోజుకి ఏమవుతుంది? ఏమీ అవదు, కాకపోతే స్నానం చేసి పడుకుంటే నీకు రిలాక్సేషన్ వస్తుంది, పదా అంటూ చేయి పట్టుకోగానే, అంజలిని పిలువులే బావా, నువ్వొద్దులే, తనేదో పనిలో ఉన్నట్టుందమ్ము, తన్నెందుకు డిస్టర్బ్ చేయడం అంటూనే తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి వాష్రూంలోకి తీసుకెళ్లి షవర్ కింద దించి షోల్డర్ మీద ఉన్న చీరని పక్కకు తీయబోతుంటే వద్దన్నట్టుగా షోల్డర్ దగ్గర చేతిని అడ్డం పెట్టుకుంది అమృత.
నవ్వుతూ, ఏమైందే? అది కాదు బావా, నీకెందుకు ఇదంతా? నువ్వు నాదానివి, నీ కడుపులో ఉంది నా బిడ్డ. నీకు నేను సాయం చేస్తాను, కానీ నిన్నెప్పుడూ ఇబ్బంది పెట్టను. కాసేపు నన్ను మీ బావలా కాకుండా మీ అత్తయ్య అనుకో అని చెప్పి నెమ్మదిగా తన డ్రెస్ని రిమూవ్ చేస్తుంటే బొమ్మలా తనని చూస్తుండిపోయింది అమృత.